చిరు ఉద్యోగులపై రాజకీయ వేధింపులు రోజురోజుకు తీవ్రతరమయ్యాయని, అధికార టీడీపీ నాయకులు గ్రామస్థాయి నుంచి ఈ వేధింపులకు పాల్పడుతూ మహిళలన్న విచక్షణ కూడా మర్చిపోయి వ్యవహరిస్తున్నారని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి ధ్వజమెత్తారు. Tirupati కలెక్టరేట్ వద్ద సోమవారం సిఐటియు ఆధ్వర్యంలో చిరు ఉద్యోగులపై రాజకీయ కక్షలను నిరసిస్తూ ధర్నా కార్యక్రమం చేపట్టారు. అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, సంఘమిత్ర, ఫీల్డ్ అసిస్టెంట్లు పెద్ద ఎత్తున పాల్గొని తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ Tirupati జిల్లాలోని ముప్పై నాలుగు మండలాల్లో చిరుద్యోగులపై రాజకీయ వేధింపులు ఎక్కువయ్యాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమస్యకు పరిష్కారాన్ని జిల్లా కలెక్టర్ చూపాలని, దీనిపై ఓ ప్రకటన విడుదల చేయాలని డిమాండ్ చేశారు. స్థానిక చోటామోటా నాయకులు అధికార పార్టీ పేరు చెప్పి అలజడికి కారణమవుతున్నారని విమర్శించారు. వైసీపీ అధికారంలో ఉండగా తమ మాట చెల్లుబాటు కాలేదని, ప్రస్తుతం తమ పార్టీ అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో తాము చెప్పిందే సాగాలని, రాజీనామాలు చేయాల్సిందే అంటూ చిరుద్యోగులను ఇబ్బంది పెట్టడం సరైన పద్ధతి కాదన్నారు. అధికార పార్టీ అనుయాయులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు. శ్రీకాళహస్తి మండలం ఎంపేడు గ్రామంలో అధికార పార్టీ నాయకుడు పి ఈశ్వర్రెడ్డి స్థానిక అంగన్వాడీ టీచర్పై దాడికి పాల్పడ్డారని, లైంగిక వేధింపులకు గురి చేశారని, అక్రమ కేసులు పెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణం రాజీనామా చేసి మానుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఈశ్వర్రెడ్డి హెచ్చరించారని వివరించారు. వేధింపులపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడం దురదృష్టకరమని వాపోయారు. ఇప్పటి వరకు Tirupati జిల్లాలో పలువురు ఉద్యోగులను తొలగించడానికి అన్ని రకాల ప్రయత్నాలను అధికార పార్టీ నేతలు చేస్తూ ఉండడం అప్రజాస్వామికమైన చర్యగా అభివర్ణించారు. తక్షణం మహిళలకు న్యాయం చేయకుంటే పెద్ద ఎత్తున పోరాటాలకు దిగాల్సి వస్తుందని హెచ్చరించారు. ధర్నా అనంతరం సిఐటియు నేతలతో పాటు బాధితులు తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను కలెక్టర్కు వివరించి వినతిపత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు జి బాలసుబ్రహ్మణ్యం, కోశాధికారి కెఎన్ఎన్ ప్రసాదరావు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అంగేరి పుల్లయ్య, జయచంద్ర, కార్యదర్శి R Lakshmi, T Subrahmanyam, R Venkatesh, Guravaiah, Vaddipalli Chengaiah, K Venugopal, Madhav, Muniraja, Bujji, Rajeswari, Dhanamma, Murugesu తదితరులు పాల్గొన్నారు.
Tirupati జిల్లాలో చిరుద్యోగుల మీద దౌర్జన్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి. రాజకీయ వేధింపులు పెరిగాయి. కొన్ని అయితే మరీ అమానవీయమైనటువంటి పద్ధతిలో కాళహస్తి మండలం ఎంపేడు గ్రామంలో అక్కడ ఒంటరి మహిళగా ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్ మీద లోకల్ గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుడు, నిన్నటిదాకా ఆయన వైసీపీ నాయకుడు, ఇప్పుడు తెలుగుదేశంలో చేరి ఆయన దౌర్జన్యం చేసి ఆమె తీసేయమని చెప్పి తీవ్రమైన ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఆఖరికి సెంటర్లో దూరి రికార్డులు ఎత్తుకొని పోయి ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే మాదిరి వెంకటగిరి దగ్గర సుబ్రహ్మణ్యం అనే గ్రామంలో ఉన్నటువంటి ఆశా వర్కర్ చాలా తీవ్రమైనటువంటి పేదరికంలో ఉన్నటువంటి ఒంటరి మహిళ, దళిత మహిళ, ఆమె మీద దౌర్జన్యం చేసి ఆమెను నిలిచిపోమని చెప్పి రోజు బెదిరింపులకు గురి చేస్తున్నటువంటిది ఉంది. కాళహస్తి మండలంలో అక్కడ పదిహేడు మందిని సంఘమిత్రులు తొలగించారు, ఫీల్డ్ అసిస్టెంట్లని తొలగిస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే Tirupati జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి. మధ్యాహ్న భోజన వాళ్ళు, ఫీల్డ్ అసిస్టెంట్లు, వి వివోఏలు, రకరకాల వాళ్ళు రకరకాల ఇబ్బందులు పడుతున్నటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి ఉంది. ఇది సమర్థనీయం కాదు. తక్షణం ఈ రాజకీయ వేధింపులను ఆపాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తాము.